నమస్తే, welcome to dot news. నేను అనుష. నాడు యూనివర్సిటీలో, నేడు రాజకీయ రణక్షేత్రంలో అదే వైరం, అదే శత్రుత్వం. ఒకరినొకరు ఓడించుకోవాలన్నదే వారి లక్ష్యం. ఎప్పుడో విద్యార్థి దశ నుంచి మొదలైన వారి మధ్య వైరం ఇప్పుడు కూడా కొనసాగుతోంది. చిత్తూరు జిల్లా రాజకీయాలకు కేంద్ర బిందువైన ఇద్దరు రాజకీయ నేతల మధ్య సాగుతున్న సమరమిది. ఒకరు మాజీ ముఖ్యమంత్రి కాగా మరొకరు ప్రస్తుత మంత్రివర్గంలో కీలక మంత్రి. వీరిద్దరి మధ్య రాయలసీమ పౌరుషం ఇప్పుడు ఏపీ రాజకీయాలను వేడెక్కిస్తోంది. టీడీపీ అధినేత chandrababu naidu, వైసీపీ మంత్రి peddireddy ramachandrareddy మధ్య కొనసాగుతున్న ఈ వైరం పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేంత వరకు వచ్చింది. బాబు, peddireddy ఎస్వి యూనివర్సిటీలో చదివారు. ఈ ఇద్దరు అక్కడి నుంచే రాజకీయ జీవితం ప్రారంభించారు. ఆ యూనివర్సిటీలో peddireddy కంటే బాబు ఏడాది సీనియర్. అయితే బాబు ఎకనామిక్స్, peddireddy సోషియాలజీ స్టూడెంట్లు. ఎస్వీయూలో అప్పుడు కమ్మ, రెడ్డి సామాజిక వర్గాల మధ్య పోరు జరిగేది. చైన్ బ్యాచ్, రాడ్ బ్యాచ్లుగా విడిపోయి కొట్టుకునే పరిస్థితి ఉండేదని చంద్రబాబే తరువాత కాలంలో వెల్లడించారు. ఎస్వీయూ చైర్మన్ పదవి కోసం ఈ రెండు వర్గాలు పోటీ పడేవి. అయితే బాబు మాత్రం ఆ పదవి దక్కించుకోలేకపోయారు. 1974లో కేవలం ఎకనామిక్స్ విభాగం చైర్మన్గా మాత్రమే ఎన్నికయ్యారు. కానీ 1975లో peddireddy ఎస్వీయూ చైర్మన్గా ఎన్నికయ్యారు. అప్పుడు ఎస్వీయూలో రీసెర్చ్ స్కాలర్గా బాబు జాయిన్ అయ్యారు. మాజీ రాష్ట్రపతి దివంగత నీలం సంజీవరెడ్డి ఎంపీగా గెలవడం కోసం విద్యార్థి నాయకుడిగా peddireddy అప్పట్లో చాలా కష్టపడ్డారు. అందుకే జనతా పార్టీ తరపున పీలేరులో peddireddy కి టికెట్ ఇప్పించారు. కానీ కాంగ్రెస్ అభ్యర్థి చేతిలో peddireddy ఓడిపోయారు. మరోవైపు కాంగ్రెస్ నుంచి చంద్రగిరిలో పోటీ చేసిన chandrababu జనతా పార్టీ అభ్యర్థిపై గెలిచారు. దీంతో బాబు, peddireddy మధ్య వైరం రాజకీయ వైరంగా మారి మరింత ముదిరింది. ఇలా కాలేజీలో మొదలైన వీళ్ల రాజకీయ శత్రుత్వం ఇప్పటికీ కొనసాగుతోంది. అప్పట్లో వైఎస్ఆర్ కూడా ఎస్వీ యూనివర్సిటీలో కీలకమైన విద్యార్థి నేతగా చంద్రబాబుతో కలిసి పనిచేశారు. అప్పటి చైన్ బ్యాచ్, రాడ్ బ్యాచ్ పోరు ఇప్పుడు చిత్తూరు రాజకీయాలలో chandrababu వర్సెస్ peddireddy గా పొలిటికల్ పోరుగా మారింది. ఏదో పొలంగట్టు తగాదా మాదిరిగా చిత్తూరు జిల్లాలో chandrababu, peddireddy ల మధ్య పంచాయతీ ఎప్పటి నుంచో జరుగుతూనే వస్తోంది. ఇద్దరిది ఒకే జిల్లా. ఇక వీరికి చదువుకునే సమయం దగ్గర నుంచి పడని పరిస్థితి. రాజకీయాల్లోకి వచ్చాక ఎవ్వరూ తగ్గట్లేదు. ఒకవైపు టీడీపీ అధినేతగా ఉన్న chandrababu తన సొంత జిల్లాలో సత్తా చాటాలని ప్రయత్నిస్తూనే ఉన్నారు. అటు వైసీపీలో ఉన్న peddireddy ramachandrareddy ఎలాగైనా బాబుకు చెక్ పెట్టి చిత్తూరులో టీడీపీని నిలువరించాలని చూస్తూనే ఉన్నారు. అయితే వైసీపీ అధికారంలోకి వచ్చాక peddireddy మంత్రి అవ్వడంతో ఇక చిత్తూరుపై ఓ స్థాయిలో ఫోకస్ పెట్టి టీడీపీని దెబ్బకొట్టాలని ప్రయత్నాలు చేస్తున్నారు.
chandrababu ప్రాతినిధ్యం వహిస్తూ టీడీపీ కంచుకోట కుప్పంని peddireddy టార్గెట్ చేశారు. ఈసారి కుప్పంలో సైతం గెలిచి తీరాలనే పట్టుదలతో ఉన్నారు. దీనికి కౌంటర్గా బాబు కూడా తగ్గట్లేదు. ఎలాగైనా చిత్తూరులో peddireddy ని నిలువరించాలని, ఈసారి పుంగనూరులో టీడీపీ జెండా ఎగురవేయాలని చూస్తున్నారు. ఇలా వీరి మధ్య వార్ నడుస్తోంది. కాకపోతే peddireddy అధికారంలో ఉండటంతో చిత్తూరు జిల్లాలో ఆయన హవా నడుస్తోంది. కుప్పంలో బాబు పర్యటన సందర్భంగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొంటున్నాయి. లోకేష్ పాదయాత్ర వంటివి కూడా పుంగనూరులో చేయలేని పరిస్థితులు వస్తున్నాయి. ఇదే సమయంలో peddireddy ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టేది లేదని, పండుగ పూట కూడా తమ కార్యకర్తలను జైల్లో ఉంచారని, తాము అధికారంలోకి రాగానే ఎక్కడ ఉన్నా peddireddy ని వదలమని chandrababu కూడా వార్నింగ్ ఇచ్చారు. మొత్తానికి ఇలా బాబు peddireddy పంచాయతీ నడుస్తోంది. బాబు సొంత జిల్లా చిత్తూరులో టీడీపీ అనేదే లేకుండా చేయాలని peddireddy ప్రయత్నిస్తున్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ముఖ్యమంత్రి జగన్ కుప్పంను టార్గెట్ చేశారు. కుప్పంలో chandrababu ను ఓడించే బాధ్యతను ఏకంగా పార్టీ పెద్దాయనగా ఉన్న peddireddy కే అప్పచెప్పారు. ఇక అప్పటి నుంచి కుప్పంలో వైసీపీ పార్టీని పటిష్టపరిచే పనిలో పడ్డారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కుప్పం నియోజకవర్గంలో వైసీపీ విజయం సాధించడంతో తెలుగుదేశంలో కంగారు మొదలైంది. అక్కడి నుంచి ఎన్నికల సమయంలోనే కుప్పానికి వెళ్లే chandrababu కూడా తరచూ కుప్పంలో పర్యటించాల్సి వచ్చింది. ఇప్పుడు మళ్లీ అసెంబ్లీ ఎన్నికల వేళ కుప్పంపై వైసీపీ పూర్తి ఫోకస్ పెట్టింది. chandrababu naidu ఇలాకా కుప్పంలో ఇప్పుడు హంద్రీనీవా ఇష్యూ హాట్ టాపిక్ అయింది. సీఎం వైఎస్ జగన్ కుప్పం పర్యటన కాకరేపింది. 14 ఏళ్లు సీఎంగా chandrababu కుప్పంకు నీళ్లు కూడా అందించలేకపోయారని అంటున్న మంత్రి peddireddy ramachandrareddy చిత్తూరు జిల్లాకు chandrababu చేసింది ఏమీ లేదంటున్నారు. హంద్రీనీవా నీటిని సీఎం వైఎస్ జగన్ పూజ చేసి కుప్పం ప్రజలకు అందించడం ఇప్పుడు వైసీపీ గొప్పగా చెప్పుకుంటోంది. పులివెందులకు నీళ్లు ఇచ్చింది తానేనని చెబుతున్న టీడీపీ అధినేత chandrababu కు వైసీపీ సర్కార్ గట్టి కౌంటరే ఇస్తోంది. ఇప్పుడు చిత్తూరు రాజకీయం రాష్ట్రంలోనే హాట్ టాపిక్ గా మారి అందరికీ ఆసక్తిగా మారింది. peddireddy వర్సెస్ chandrababu గా నడుస్తున్న పోరు కాస్త టీడీపీ వర్సెస్ వైసీపీగా హీట్ పుట్టిస్తోంది. ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ పోరులో మరి ఎవరిది పైచేయి అవుతుందో వేచి చూడాలి.
Please subscribe Dot News.